నమస్తే, welcome to one T V health tip. స్పీడ్గా బరువు తగ్గి సన్నగా స్లిమ్ అవ్వాలంటే chia seeds డ్రింక్ ఇలా ట్రై చేయండి. chia విత్తనాలలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉన్నాయి. నారింజలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల నారింజ రసంలో నానబెట్టిన chia గింజలను తాగడం వల్ల పోషకాల శోషణ పెరుగుతుంది. ఆరెంజ్ జ్యూస్లో chia గింజలు కలిపి తాగడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆరెంజ్ అనేక ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన సిట్రస్ పండు. ఇది విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్కు మంచి మూలం. రోగనిరోధక శక్తిని పెంచడం నుండి చర్మ సంరక్షణ వరకు నారింజ సహాయపడుతుంది. chia గింజలు ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. chia విత్తనాలలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉన్నాయి. నారింజలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల నారింజ రసంలో నానబెట్టిన chia గింజలను తాగడం వల్ల పోషకాల శోషణ పెరుగుతుంది. chia గింజలు, నారింజ రెండింటిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల నారింజ జ్యూస్ chia గింజలతో కలిపి తాగడం వల్ల మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. chia గింజలు, నారింజ రెండింటిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల నారింజ జ్యూస్ chia గింజలతో కలిపి తాగడం వల్ల మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల ఆరెంజ్ chia గింజల జ్యూస్ తాగడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.